Hey guys, J P here, welcome to my channel. ఈరోజు నేను మీకు లాస్ట్ త్రీ మంత్స్లో నేను ఎర్న్ చేసిన ప్రాఫిట్స్ని మీకు చూపించబోతున్నాను. లాస్ట్ త్రీ మంత్స్లో నుండి నేను ఒక స్ట్రాటజీని అయితే ఫాలో అవుతున్నాను. దాన్ని టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తున్నాను, నా పొజిషన్స్ ఏంటనేది. So each and every week కూడా నేను పోస్ట్ చేస్తూనే ఉన్నాను. నా ఇప్పటి వరకు మనం ఆ వీక్స్లో లాస్ అయిందే లేదనమాట. ఇది వీక్లీ బేస్డ్ ట్రేడ్స్ అండి. ఇప్పుడు నా క్యాపిటల్ని కూడా చూపిస్తాను. ఇనిషియల్గా మేము టెన్ ల్యాక్స్తో ఫ్లాట్ రేట్లో స్టార్ట్ చేసాము. దాని తర్వాత నేను అక్కడ మార్జిన్స్ ఎక్కువ తీసుకుంటున్నారు, ఆల్రెడీ మార్జిన్స్ ఎక్కువ అయిపోయాయి కదండి సెబీ వల్ల. సో అందుకోసం మేము జీరోధాలోకి షిఫ్ట్ అయ్యడం జరిగిందనమాట. ఇప్పుడు జీరోధాలో ఉన్నాము. మేము ఫిఫ్టీన్ ల్యాక్స్ క్యాపిటల్ని యాడ్ చేసాము. తర్వాత నిన్న టూ ల్యాక్స్ యాడ్ చేసాము. సో దానికి సంబంధించి నేను పిఎన్ఎల్ కూడా మీకు చూపిస్తాను. ఫ్లాట్ రేట్ పిఎన్ఎల్ నా దగ్గర ప్రస్తుతానికి ఇమేజ్ మాత్రం ఉంది, ఎందుకంటే దాన్ని నేను తీసుకోలేకపోయాను, పాస్వర్డ్ మర్చిపోయాను. సో దీంట్లో మీరు గమనిస్తే ఇక్కడ మాకు మేము ఎప్పుడు చేసామండి, దీంట్లో ఫస్ట్ దీంట్లోనే స్టార్ట్ చేసాము. ఇది ఎందుకంటే ఫ్రీ బ్రోకర్ కదండి, బట్ మార్జిన్స్ ఎక్కువ తీసుకుంటున్నారని జీరోధాలోకి షిఫ్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ మనకి ఆగస్టు వన్ నుంచి అక్టోబర్ వన్ వరకు నేను దీంట్లోనే క్యాపిటల్ని ఉంచాను. స్లోగా ఇక్కడున్న క్యాపిటల్ని మూవ్ చేస్తూ వచ్చాను అనమాట. ఇది టెన్ ల్యాక్స్లో ఉండింది అప్పుడు. మాకు అప్పుడు ప్రాఫిట్ ఎంత అండి, ఫిఫ్టీన్ థౌజండ్ వన్ హండ్రెడ్ వచ్చింది. ఇక్కడ చూస్తే మీరు టూ డేస్ లాస్లో ఉన్నాయి. ఈ టూ డేస్ కూడా నేను నా స్ట్రాటజీ నుంచి బయటకు వచ్చి నేను ఒక పొజిషన్ తీసుకున్న రోజులు అనమాట ఇవి. ఓకే, స్ట్రాటజీలో లాసులు కాదండి. మీరు స్ట్రాటజీ డే నేను వీక్లీ వీక్లీ ఒక స్క్రీన్ షాట్ని అయితే పోస్ట్ చేస్తూనే వచ్చాను. నా పొజిషన్స్ని కూడా క్లియర్గా టెలిగ్రామ్లో చూపిస్తూనే వచ్చాను. సో స్ట్రాటజీకి సంబంధించి లాస్ట్ త్రీ మంత్స్లో ఒక్క లాస్ అంటే ఒక్క లాస్ కూడా లేదండి. ఇవి ఈ లాస్లు రెండు కూడా నేను క్రియేట్ చేసిన అనమాట, ఎక్స్ట్రాగా నేను ట్రేడ్ తీసుకున్నప్పుడు జరిగినవి. ఆ తర్వాత రియలైజ్ అయ్యి నేను ఇంకా నా ఎక్స్ట్రా ట్రేడ్స్ ఏం మానేశాను, కంప్లీట్గా స్ట్రాటజీని ఫాలో అవుతూ వచ్చాను అనమాట. ఇక్కడ చూస్తే మనకి ఈ అకౌంట్లో ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది. ఇది టెన్ ల్యాక్స్ ఉన్నప్పుడు మేము తీసుకున్నామండి. ఇప్పుడు నేను నా కైట్లో ఉన్న ప్రాఫిట్ని అయితే చూపిస్తాను మీకు. ఓకే, సో వ్యూ స్టేట్మెంట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ రిపోర్ట్స్లోకి వెళ్ళి మనం పిఎండ్ఎల్ని చూద్దాము. ఇక్కడ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ని తీసుకుంటున్నాను. ఇక్కడ డేట్ వచ్చేసి current financial year. Okay, so ఇక్కడ మీరు చూస్తే ఆగస్టు ట్వంటీ ఎయిత్ నుంచి మేము దీంట్లో అయితే ట్రేడ్ చేయడం మొదలెట్టామండి. కాకపోతే అప్పటి నుంచి మేము క్యాపిటల్ స్లోగా షిఫ్ట్ చేసాం అనమాట. ఇక్కడ మీరు చూస్తే ట్వంటీ ఫిఫ్త్, ఇది ఒకసారి నేను డేట్ సార్ట్ చేస్తానండి.
సెప్టెంబర్ ఇది ఇది ఈ వీక్ది కదండి. సెప్టెంబర్ అంటే ఆగస్ట్ లాస్ట్ అంటే సెప్టెంబర్ వస్తుంది కదా. సో అప్పుడు ఇక్కడ నుంచి ఇంకా మేము దీంట్లో స్లోగా చేస్తూ వచ్చాము. అరౌండ్ దీంట్లో స్టార్టింగ్ సెవెంటీ ఫైవ్ క్వాంటిటీ ఆగస్ట్లో తీసుకుంది చూడండి. సెవెంటీ ఫైవ్ క్వాంటిటీ నుంచి స్టార్ట్ చేసాం అనమాట. థింక్ ఇది సార్ట్ అనేది మిస్ మ్యాచ్ అయినట్టు అనిపిస్తుంది. బట్ మీరు గమనిస్తే ఇక్కడ మనకి థర్టీ థౌజండ్ దీంట్లో ఎర్న్ చేయడం జరిగింది. Charges nine hundred and fifty seven పోయాయి. అండ్ ఇది వచ్చేసి twenty nine thousand fif five hundred something అయితే ప్రాఫిట్ అయితే దీంట్లో కూడా ఉందండి. మీరు చూడొచ్చు ఇక్కడ ఇక్కడ కూడా ఈ రెడ్ కూడా దానికే రీజన్ అనమాట. నేను ఒక ఎక్స్ట్రా ట్రేడ్ కొంచెం ఎక్కువ ప్రాఫిట్ని ఎర్న్ చేద్దామన్న ఉద్దేశంతో నేను దీన్ని ప్లేస్ చేశాను. ఫస్ట్ మేము స్లోగా క్వాంటిటీని అంటే క్యాపిటల్ని అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేస్తూ చేసామన్నమాట. ఆగస్ట్లో చేసిన ట్రేడ్ చూడండి, సెవెంటీ ఫైవ్ నుంచి తర్వాత వన్ ఫిఫ్టీ, తర్వాత హండ్రెడ్, ఓకే సరే హండ్రెడ్ కాదు two twenty five, three seventy five అట్లా కన్సిస్టెంట్గా ఇప్పుడు ఏంటంటే సిక్స్ హండ్రెడ్ క్వాంటిటీని మెయింటైన్ చేస్తూ వస్తున్నామండి. లాస్ట్ ఈ ట్రేడ్స్ నుంచి కూడా మేము six hundred quantity fifteen lakhs కాబట్టి సిక్స్ హండ్రెడ్ క్వాంటిటీ అయితే మాకు దొరుకుతుంది. సో దాన్ని ఆ క్యాపిటల్ని మేము ఫుల్గా కూడా ఉపయోగించలేము మనం, ఎందుకంటే ఎక్స్పైరీ వరకు కొంత క్యాపిటల్ మనం స్పేర్గా ఉంచాల్సి వస్తుంది. Around twelve lakhs twelve lakhs fifty thousand అట్లా మామూలు రోజుల్లో తీసుకుంటారు. ఎక్స్పైరీ రోజుకి వచ్చేటప్పటికి fifteen lakhs fifteen lakhs fifty thousand కూడా తీసుకుంటున్నారు. ఇప్పుడు నిన్నైతే సిక్స్టీన్ ల్యాక్స్ తీసుకున్నారు. అందుకే మేము ఎమర్జెన్సీగా ఆ క్యాపిటల్ని ఎక్స్ట్రా క్యాపిటల్ని యాడ్ చేసాము. అందుకే ఇప్పుడు అది ఎయిటీన్ ల్యాక్స్ దగ్గర కనిపిస్తుంది మీకు. ఓకే, సో అరౌండ్ మనకేంటంటే ఓవరాల్గా నేను ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ క్యాపిటల్తోనే చేశాను అనుకుంటే నేను ప్రస్తుతానికి ఒక త్రీ పర్సెంట్ ప్రాఫిట్లు అయితే ఉన్నానండి. చూడొచ్చు మీరు ఇక్కడ ఇక్కడ అరౌండ్ థర్టీ థౌజండ్, అక్కడ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ ఉంది కదా. బట్ ఇనిషియల్గా మేము స్టార్ట్ చేసింది టెన్ ల్యాక్స్, దాని తర్వాత షిఫ్ట్ చేస్తుంది. షిఫ్ట్ చేస్తూ చేసినప్పుడు ఒక్కొక్క లాటు ఒక్కొక్క లాటు చేసుకుంటూ వచ్చాం కదండి. ఇక్కడ ఇప్పుడు నేను మీకు నా టెలిగ్రామ్ గ్రూప్లో నేను ఎప్పటి నుంచి పోస్ట్ చేస్తున్నానని కూడా ఒకసారి మీరు చూడండి. ఓకే, సో ఆగస్ట్ ఇది. సో ఇక్కడ జూలై ట్వంటీ టూ నుంచి నేను జస్ట్ స్టార్ట్ చేశాను. అప్పుడు ఇది ఫ్లాట్ రేట్ స్క్రీన్ షాట్ అండి. దీంట్లో వన్ ఫిఫ్టీ క్వాంటిటీ ఉంది. ఓకే, తర్వాత నేను నా లెవెల్స్ని కూడా పోస్ట్ చేశాను, మార్కెట్ ఏ రేంజ్లో వరకు ఉంటుందనే ఉద్దేశంతో, అంటే నేను దేన్ని ఫాలో అవుతున్నానని. ఓకే, సో తర్వాత ఇది ఆగస్టు సిక్స్త్ స్క్రీన్ షాట్ అండి. ఇది కూడా ఫ్లాట్ రేట్ చూస్తే త్రీ సెవెంటీ ఫైవ్ క్వాంటిటీ ఉంది చూడండి. టెన్ ల్యాక్స్ ఉన్నప్పుడు ఆ క్యాపిటల్తో మేము చేస్తున్నామండి. ఓకే, సో ఇక్కడ మార్జిన్ మార్జిన్ కోసం హెడ్ చేసి కూడా నేను పొజిషన్స్ని బిల్డ్ చేసేయడం జరిగింది. ఓకే, సో నా స్ట్రాటజీ ఎంత ప్రాఫిటబిలిటీ ఉంది అంటే నేను దాన్ని బ్యాక్ టెస్ట్ చేసుకున్నాను అండి. ఇక్కడ చూస్తే మీరు ఇక్కడ నేను జూమ్ చేస్తాను కావాలంటే. ఓకే, సో నేను మనకి మామూలుగా స్టాటిస్టికల్గా మనకి స్టాండర్డ్ డివియేషన్స్ అని ఉంటాయండి. సో మార్కెట్ ఈ వీక్లో ఈ రేంజ్ వరకు వెళ్తుంది అనే ఒక కాన్ఫిడెంట్ లెవెల్స్ అనమాట అవి. సో ఆ లెవెల్స్లో కానీ మీరు చూస్తే నేను ట్రేడ్ చేస్తుంది టూ పాయింట్ ఇది ఉందండి టూ ఎస్డి మాడిఫైడ్ అని. ఇది నైంటీ నైన్ పర్సెంట్ మనకి ప్రాఫిటబిలిటీ అనేది ఈ స్ట్రాటజీస్లో ఉంది. ఇప్పటి వరకు ఇది లాస్ అయిన టైమ్స్ ఏంటంటే ఫైవ్ టైమ్స్ అండి. ఓకే, రిమైనింగ్ కూడా ఉన్నాయి. వన్ పాయింట్ ఫైవ్ ఎస్డీలో కూడా వెరీ గుడ్ యాక్యురసీ ఉంది, బట్ నేను దీన్ని టెస్ట్ చేయలేదు. ఇది ఎందుకంటే టూ ఎస్డి మాడిఫైడ్ ఉంది కదండి, ఇది మీడియం రిస్క్లో అంటే ప్రీమియం మనకు మీడియంగా దొరుకుతాయి, ప్లస్ మనం కొంచెం ఫ్రీగా ఉండొచ్చు అనమాట. నేను డైలీ ట్రేడ్ చేయనండి, జస్ట్ వీక్లో వన్ టైం ట్రేడ్ తీసుకుంటాను, ఎక్స్పైరీ రోజు ఎగ్జిట్ కొడతాను అనమాట. బట్ నేను చాలా వరకు ఓటీఎమ్స్లోనే ట్రేడ్ చేస్తుంటాను, అందుకే మనకి క్యాపిటల్ మీద per month one percent one percent కంటే కొంచెం ఎబోకి వెళ్తే వెళ్తుంది అనమాట. సో దాని గురించి నేను ఇక్కడ మీకు చెప్పాలనుకుంటున్నాను. బట్ యాక్యురసీ అనేది అంటే నాకు ఖచ్చితంగా ఇక్కడే మా ఇక్కడ డబ్బులు వస్తాయి అనేది నాకు తెలుసు, నేను దాన్ని మాత్రమే చేస్తున్నాను అనమాట. ఇంకే అంటే మళ్ళీ రిస్క్లు పెట్టుకొని ఇవన్నీ చేయట్లేదు. మనకి ఎక్కడ డబ్బులు వస్తాయో అక్కడ మనం రూపాయి పెడుతున్నాం అండి, అంతే, సింపుల్. ఓకేనా? సో ఇది నైంటీ నైన్ పర్సెంట్ యాక్యురసీ అనేది ఉంది. నేను ఈ డేటాని ట్వంటీ వన్ నుంచి నేను తీసుకున్నాను. మొన్న ఆగస్టు వరకు కూడా మేము టెస్ట్ చేశాను. ఆగస్టు టెస్ట్ చేసినాక దాంట్లో డిప్లాయ్ చేయడం అయితే జరిగింది క్యాపిటల్ని. అండ్ ఈ two S D one point five S D కూడా నేను ఫర్దర్గా దీన్ని ఎన్హాన్స్మెంట్ చేయ అంటే ఇంకా ఎక్కువ రిస్క్ తీసుకొని ఫుల్ టైంలో ఈ ట్రేడింగ్లోకి రా వద్దామనుకున్నప్పుడు నేను ఖచ్చితంగా దాన్ని కూడా చేస్తాను. ప్రస్తుతానికి నేను అందులోనూ దీంట్లో ఫుల్ టైం చేయాల్సిన అవసరం లేదు ఈ ఈ లెవెల్స్ని ఫాలో అవుతుంటే, ఎందుకంటే మనం వారంలో ఒక్కరోజు మాత్రమే ఎంటర్ అవుతాము, రిమైనింగ్ డేస్ అన్నీ కూడా మనం ఫ్రీగా ఉంటాం అండి. అసలు మార్కెట్ని ఎక్కువ చూడాల్సిన అవసరం లేదు, జస్ట్ నేను మార్కెట్ ఎక్కడ ఓపెన్ అవుతుందని మాత్రం చూస్తుంటాను. ఓకే, సో ఇక్కడ మీరు గమనిస్తే నేను స్క్రీన్ షాట్ని నా లెవెల్స్ని డైలీ పోస్ట్ చేస్తూనే ఉన్నాను, అసలు ఏం జరుగుతుంది దీంట్లో అని. ఓకే, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, నేను బిలో లింక్ ఇచ్చాను. ఓకే, అండ్ మీకు మీ క్యాపిటల్లో అంటే మీకు టెన్ ల్యాక్స్ అబవ్ ఉండి మీరు ట్రేడ్ ప్రశాంతంగా చేసుకోవాలనుకుంటున్నారు, రిటర్న్ నాకు వన్ పర్సెంట్ అట్లా వచ్చినా పర్లేదు అనుకుంటే నాకు ఒకసారి కాల్ చేయండి. ఓకే, లేదా టెలిగ్రామ్ గ్రూప్లో నుంచి నాకు ఒకసారి మెసేజ్ చేయండి. ఓకే, లాస్ట్ వీక్ మనకి ఈ వీక్ అంటే నిన్న నిన్న మనం ఎగ్జిట్ చేసామండి పొజిషన్ని. చూడండి, five thousand eight hundred profit వచ్చింది. ఇది ఫిఫ్టీన్ ల్యాక్ క్యాపిటల్ అండి. చూడండి ఇక్కడ ఇక్కడ ఆర్డర్ కనిపించట్లేదు, అరౌండ్ ఇది సిక్స్ హండ్రెడ్ క్వాంటిటీ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది చూడండి. Okay, six hundred quantity.
మనం చేస్తుంది కంప్లీట్ ఆప్షన్ సెల్లింగ్ అండి. ఈ ఫీల్డ్లో నేను అరౌండ్ ఫోర్ ఇయర్స్ వరకు ఉన్నాను. ఆ తర్వాతే నాకు ఇట్లాంటి ఒక మంచి స్ట్రాటజీ దొరికింది అనుకోవాలి. నాకు రిటర్న్స్ మనకి యావరేజ్గా నేను ఎక్స్పెక్ట్ చేసేది కూడా ట్వంటీ పర్సెంట్ అండి. నేను ఈ స్ట్రాటజీతో ట్వంటీ పర్సెంట్ని అచీవ్ చేస్తానని అనుకుంటున్నాను. బట్ మినిమంలో మినిమం ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గకుండా అయితే ఈ స్ట్రాటజీ ఇస్తుంది అలోన్గా. మనం కొంచెం ఎప్పుడైనా మార్కెట్ ఇట్లా అప్ సైడ్కి వెళ్ళినప్పుడు డౌన్ సైడ్కి వస్తూ ఉన్నప్పుడు మనం కొంచెం ఆపోజిట్లో పొజిషన్స్ని క్రియేట్ చేయడం వల్ల ఇంకొక ఫైవ్ పర్సెంట్ నేను తీయగలనని నేను అనుకుంటున్నానండి. ఓకే, అరౌండ్ ట్వంటీ పర్సెంట్ నాకు నా క్యాపిటల్ మీద వస్తే I was so happy. So ఇదే మైండ్ సెట్తో కానీ మీరు కానీ ఉంటే మీరు ఒకసారి టెలిగ్రామ్లో నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నేను మీకు నా పొజిషన్స్ని ఇమీడియట్గా పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే, సో దీనికి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. నేను నా పిఎన్ఎల్ కూడా మీకు లైవ్లోనే చూపించాను. ట్రేడింగ్లో విన్ అవుతారా లూజ్ అవుతారా అంటే మీరు తీసుకునే స్ట్రాటజీ మీకున్న ఓపికను బట్టే అది డిసైడ్ అవుతుందండి. ఓకే, అందరూ ఖచ్చితంగా ట్రేడింగ్లో విన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thanks for watching.